Welcome to Agmarks. తెల్ల బంగారంగా పిలువబడే పత్తి పంటను భారతదేశంలోని మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, పంజాబ్, హర్యానా వంటి రాష్ట్రాలలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఇది దుస్తుల తయారీలో ఉపయోగించే నూలు తయారీకి అవసరమైన పంట కావటంతో టెక్స్టైల్ పరిశ్రమకు ఇది అత్యంత ముఖ్యమైన ముడి పదార్థంగా ఉపయోగపడుతుంది. ప్రస్తుత అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద పత్తి ఉత్పత్తిదారుగా నిలవనుంది. చైనా ఇరవై ఎనిమిది పాయింట్ రెండు సున్నా మిలియన్ బేళ్ల పత్తిని ఉత్పత్తి చేస్తూ మొదటి స్థానంలో ఉండగా, భారత్ ఇరవై ఐదు మిలియన్ బేళ్ల పత్తిని ఉత్పత్తి చేయనుంది. ఇది గ్లోబల్ ఉత్పత్తిలో చాలా పెద్ద భాగం. దీని సాగుకు తక్కువ తేమతో కూడిన పొడి వాతావరణం, మోస్తారు వర్షాలు ఉన్న ప్రాంతాలు చాలా అనుకూలంగా ఉంటాయి. మన దేశంలో సగటున ఒక హెక్టారుకు నాలుగు వందల యాభై నుండి ఐదు వందల యాభై కిలోల వరకు పత్తి దిగుబడి వస్తుంది. అయితే మంచి విత్తనాలు, సరైన సాగు పద్ధతులు వాడితే ఈ దిగుబడిని ఇంకా పెంచవచ్చు. కానీ దిగుబడితో పాటు పత్తి నాణ్యత కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే దీని ధర ప్రధానంగా నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. పత్తిని సరైన సమయంలో కోయటం, శుభ్రంగా నిల్వ చేయటం, నాణ్యత ప్రమాణాలను పాటించటం వల్ల మార్కెట్లో మంచి ధరను పొందవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం పత్తి కోత మరియు నిల్వ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. పత్తి పంట విత్తిన నూట యాభై నుండి నూట ఎనభై రోజులకు కోతకొస్తుంది. విత్తిన రకాన్ని బట్టి పంట వేరువేరు సమయాల్లో పూతకు రావటం వల్ల కనీసం నాలుగైదు సార్లు పత్తిని తీయాల్సి వస్తుంది. కాయలు పూర్తిగా పక్వానికొచ్చి విచ్చుకున్న తర్వాత కోతను ప్రారంభించాలి. సాధారణంగా పత్తిని అక్టోబర్, నవంబర్ నెల నుంచి జనవరి, ఫిబ్రవరి నెల వరకు తీయటం జరుగుతుంది. ఈ కాలంలో ఉదయం సమయంలో మంచు పడటం వల్ల పత్తి తడిసి ముద్దగా ఉంటుంది. కాబట్టి మంచు ఆరిన తర్వాత పత్తిని తీయాలి. అంతేకాక పూర్తిగా ఎండినటువంటి పత్తిని మాత్రమే మొక్క నుంచి వేరు చేయాలి. వేడి ఎక్కువగా ఉన్న సమయంలో పత్తిని తీస్తే వాటితో పాటు తొడిమలు, ఎండిన ఆకులు ముక్కలై పత్తికి అంటుకుంటాయి. కాబట్టి పత్తిని ఉదయం ఎనిమిది గంటల తర్వాత నుంచి మధ్యాహ్నం ఒంటి గంట లోపు లేదా సాయంత్రం మూడు గంటల నుంచి ఆరు గంటల లోపు తీసుకోవటం మంచిది. పత్తి కోతకు ప్రధానంగా రెండు రకాల పద్ధతులు ఉపయోగిస్తారు. మొదటిది చేతి కోత, రెండవది యాంత్రిక కోత. మన దేశంలో ఎక్కువ మంది రైతులు పత్తికి ఇప్పటికీ చేతి కోతనే అనుసరిస్తున్నారు. ఎందుకంటే ఇది ఖర్చు తక్కువగా ఉండటమే కాక నాణ్యత గల పత్తిని పొందటానికి ఉపయోగపడుతుంది. ఇక యాంత్రిక కోత పద్ధతిలో cotton పికర్లను ఉపయోగించి ఎక్కువ ఎకరాల భూముల్లో తక్కువ సమయంలో ఎక్కువ పత్తిని కోయవచ్చు. అయితే ఈ యంత్రాలు పనిచేసేటప్పుడు కొంతమేర ఆకులు, తొడిమలు కూడా పత్తిలో ఉండటం వల్ల శుభ్రతలో తేడా ఉంటుంది. అంతేకాక ఇవి ఖరీదుగా ఉండటంతో చిన్న రైతులు వీటిని ఎక్కువగా ఉపయోగించలేరు. కోత తర్వాత పత్తిని గాలి తగిలే ప్రదేశంలో నీడలో ఆరబెట్టడం వల్ల పత్తి గింజ బాగా గట్టిపడటమే కాకుండా తేమ తగ్గి పత్తి రంగు మారకుండా ఉంటుంది. అయితే పత్తిని నేరుగా ఎండలో ఆరబెడితే దాంట్లో ఉన్న తేమ వల్ల వేడి ఎక్కువై గింజలు ముడుచుకుపోయి పత్తి బరువు తగ్గటమే కాక ముక్క పురుగులు వచ్చి నాణ్యత తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి పత్తిని నిల్వ చేసేటప్పుడు తేమ తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పత్తి నాణ్యత ముఖ్యంగా నూలు పొడవు, నూలు జలము, నూలు మృదుత్వం, ట్రాష్ కంటెంట్ మరియు రంగుపై ఆధారపడి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మొక్కపై కొన్ని కాయలు పగిలి మరికొన్ని పగలకుండా ఉంటే రైతులు కోత రెండు మూడు రోజులు ఆలస్యం చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో అకాల వర్షాల వల్ల లేదా అధికంగా పడే మంచు వల్ల పత్తి రంగు మారి నాణ్యత దెబ్బతింటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు పగిలిన కాయల నుంచి పత్తిని తీయటం మంచిది. అలాగే పూర్తిగా పగలని కాయల నుంచి పత్తిని తీస్తే అది పూర్తిగా విచ్చుకోకపోవటం వలన ముడి పత్తిలాగా ఉండి నాణ్యమైన పత్తితో కలిపి మార్కెట్ చేసినప్పుడు పత్తి ధర తగ్గుతుంది. సాధారణంగా మొదటి రెండు మూడు కోతల్లో వచ్చే పత్తి అత్యంత నాణ్యంగా ఉంటుంది కనుక దీన్ని వేరుగా మార్కెట్ చేస్తే మంచి ధరను పొందవచ్చు. పత్తి కాయల్ని గులాబీ రంగు పురుగు ఆశించినప్పుడు పత్తి రంగు మారి నాణ్యత దెబ్బతింటుంది. ఇటువంటి పత్తిని మంచి పత్తితో కలిపి అమ్మితే ధర తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా జనవరి నెల తర్వాత వచ్చే పత్తి కాయల్లో ఎక్కువగా ఉండటం వల్ల పత్తిని విత్తిన ఆరు నెలల తర్వాత అంటే డిసెంబర్లోనే కోత పూర్తి చేయటం మంచిది. అలాగే పత్తిని యూరియా బస్తాలలో నిల్వ చేస్తే వాటిలో ఉండే పురుగులు దూదిలో కలిసి గింజలు వేరు చేసే సమయంలో ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి గోనె సంచుల్లో నిల్వ చేసి మార్కెట్కు తరలించడం మంచిది. సింథటిక్ పైరిథ్రాయిడ్స్ మందులను ఎక్కువగా వాడటం వల్ల రసం పీల్చే పురుగులైన పేనుబంక, తెల్లదోమ ఎక్కువై అవి విసర్జించే తేనె వంటి పదార్థం వల్ల పత్తిపైన బూజు ఏర్పడి నల్లగా మారుతుంది. అంతేకాక పిచికారీ చేసిన మందుల అవశేషాలు దూదిపై మిగిలి ఉండి నాణ్యత తగ్గుతుంది. అందువల్ల అవసరం ఉన్నప్పుడు మాత్రమే పురుగు మందులను పిచికారీ చేయాలి. కోత సమయంలో మందులు పిచికారీ చేయాల్సి వస్తే ముందుగా పత్తిని కోసి తర్వాత మందును పిచికారీ చేయాలి. పైగా పత్తిని గ్రేడింగ్ చేసి అమ్మితే రైతులు మంచి ధరను పొందవచ్చు. అలాగే పత్తిని జిన్నింగ్, స్పిన్నింగ్ మిల్లులకు తరలించే సమయంలో దుమ్ము ధూళి తగలకుండా జాగ్రత్తలు తీసుకోవటం వల్ల దూది నాణ్యత దెబ్బతినకుండా ఉంటుంది. ఈ విధంగా రైతులు పత్తిని తీసేటప్పుడు, నిల్వ చేసేటప్పుడు, మార్కెట్కు తరలించే మంచి నాణ్యతా ప్రమాణాలను పాటించినట్లయితే ఎక్కువ ధరను పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే patti panta విత్తిన నూట యాభై నుండి నూట ఎనభై రోజుల్లో కోతకు వస్తుంది. విత్తిన రకాన్ని బట్టి పంట వేరువేరు సమయాల్లో పూతకు రావటం వల్ల కనీసం నాలుగైదు సార్లు పత్తిని తీయాల్సి వస్తుంది. కాయలు పూర్తిగా పక్వానికి వచ్చి విచ్చుకున్న తర్వాత కోతను ప్రారంభించాలి. వేడి ఎక్కువగా ఉన్న సమయంలో పత్తిని తీస్తే వాటితో పాటు తొడిమలు, ఎండిన ఆకులు ముక్కలై పత్తికి అంటుకుంటాయి. కాబట్టి పత్తిని ఉదయం ఎనిమిది గంటల తర్వాత నుంచి మధ్యాహ్నం ఒంటి గంట లోపు లేదా సాయంత్రం మూడు నుంచి ఆరు గంటల లోపు తీసుకోవటం మంచిది. పత్తి కోతకు ప్రధానంగా రెండు రకాల పద్ధతులు ఉపయోగిస్తారు. మొదటిది చేతి కోత, రెండవది యాంత్రిక కోత. చేతితో కోయటం వలన ఖర్చు తక్కువగా ఉండటమే కాక మంచి నాణ్యమైన పత్తిని పొందవచ్చు. కోత తర్వాత పత్తిని గాలి తగిలే ప్రదేశంలో నీడలో ఆరబెట్టడం వల్ల పత్తి గింజ బాగా గట్టిపడటమే కాకుండా తేమ తగ్గి పత్తి రంగు మారకుండా ఉంటుంది. పత్తి నాణ్యత ముఖ్యంగా నూలు పొడవు, నూలు బలము, నూలు మృదుత్వం, ట్రాష్ కంటెంట్ మరియు రంగుపై ఆధారపడి ఉంటుంది. మొదటి రెండు మూడు కోతల్లో వచ్చే పత్తి అత్యంత నాణ్యంగా ఉంటుంది కనుక దీన్ని వేరుగా మార్కెట్ చేస్తే మంచి ధరను పొందవచ్చు. గులాబీ రంగు పురుగు పత్తికాయలను ఆశించినప్పుడు రంగు మారి నాణ్యత తగ్గిపోతుంది. ఇటువంటి పత్తిని మంచి పత్తితో కలిపి అమ్మితే ధర తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సింథటిక్ పైరిథ్రాయిడ్స్ మందులను ఎక్కువగా వాడటం వల్ల రసం పీల్చే పురుగులైన పేనుబంక, తెల్లదోమ ఎక్కువై అవి విసర్జించే తేనె వంటి పదార్థం వల్ల పత్తిపైన బూజు ఏర్పడి నల్లగా మారుతుంది. కోత సమయంలో మందులు పిచికారీ చేయాల్సి వస్తే ముందుగా పత్తిని కోసి తర్వాత మందును పిచికారీ చేయాలి. పత్తిని గ్రేడింగ్ చేసి అమ్మటం వలన రైతులు మంచి ధరని పొందవచ్చు. జిన్నింగ్, స్పిన్నింగ్ మిల్లులకు తరలించే సమయంలో దుమ్ము ధూళి తగలకుండా జాగ్రత్తలు తీసుకోవటం వల్ల దూది నాణ్యత దెబ్బతినకుండా ఉంటుంది.